ఇప్పుడు చాలా మంది మార్వాడి షాప్లలో, నేను చూసిన వరకైతే చాలా వరకు మార్వాడి షాప్లలో వాళ్ళు ఒక గ్లాస్ వేసుకొని వాటర్ వేసి దాంట్లో నిమ్మకాయ వేస్తారు.
అమ్మా <laughs> అవునవును, వచ్చే వాళ్ళది నరదిష్టి తగలకుండా.
దేనికని?
అంటే నిమ్మకాయ నీళ్ళల్లో పెట్టకుండా ఉట్టిగడ పెట్టొచ్చుగా. అంటే ఆ నిమ్మకాయ ఆ నీళ్ళకు రెండింటికి ఏంటంటే ఆ నిమ్మకాయ పొద్దంతా అంటే పొద్దున్న నుంచి మొదలు పెడితే సాయంత్రం వరకు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఏదైనా దిష్టిగా చూడడము, ఈ షాప్ బాగా నడుస్తుంది అనుకోవడము, లేకపోతే ఈ షాపు నడవకుండా ఏదైనా చేద్దామని కొంతమంది వచ్చే వాళ్ళు ఉంటారు. కొంతమంది చేతు అడుగు కూడా బాగుండదు అంటారు కదా, దానికని ఏం చేస్తారంటే వాడు అట్లా అన్నప్పుడు ఆ నిమ్మకాయని ఆ నీళ్ళని కలిపేసేస్తే అది లాగుతుంది అన్న నమ్మకం.
ఓకే.
బాగా గుర్తుపెట్టుకున్నాము, ఒక వ్యాపారం నిమ్మకాయ నీళ్ళతో సాగదు, నమ్మకంతో సాగుతుంది. ఈ నమ్మకం తెలుసుకోవాలి. మీరన్నా ఆ నిమ్మకాయకి విలువ లేదు నిజంగా. కాకపోతే మీరు అన్నట్టుగానే మూల మలుపుల ప్రమాదం ఉందని తాతలు ముత్తాతలు చెప్పారు కదా, నిజంగా కొంచెం తొంగి చూడడి పోవడం బెటర్ కదా అన్న ఉద్దేశంలో వచ్చింది. కానీ నిమ్మకాయ నీళ్ళలో పెట్టినంత మాత్రం దిష్టి తగిలిపోయేది పోతుందా అమ్మ? పోదు. కాకపోతే ఒక పాజిటివ్నెస్ అనేది అయితే నిల్చొని ఉంటుంది శరీరం మొత్తంలో.
ఓకే. ఇప్పుడు చాలా మంది నిమ్మకాయ అంటే ఒక కన్యగా దాన్ని కన్సిడర్ చేస్తారు అనమాట. మరి అది నిజమేనా?
చూడమ్మా, నిమ్మకాయ విషయానికి వస్తే ఏంటంటే అదొక దేవత కానీ దేవుడి గుడిలో కానీ మెడలో కానీ గమనిస్తే చూస్తే ఎక్కువ శాతంగా కనబడతాయి. ఒక నిమ్మకాయ సముదాయం ఏంటంటమ్మా, ఆత్మలన్నీ పొందపరిచే ఒక స్థలం అది. ఎందుకంటే నిమ్మకాయలు కోసుకొని తినాలి తాగాలనేది ఎక్కడ రాసిలేదు. పరమాత్ముడి దగ్గర నిమ్మకాయ ఉండడానికి గల కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి ఏంటంటే నల్లపోచమ్మ తల్లి పుట్టినప్పుడు శరీరానికి అమ్మవారు అవుతుంది, మీకు గుర్తుందా?
అవును.
అమ్మవారు అయినప్పుడు అమ్మ భరించాలని బాధని భరించడానికి నిమ్మకాయలని పిండుకున్నది శరీరం మొత్తం. ఆవిడకి ఇంత ఇట్లా పెద్ద పెద్దగా ఇట్లా శరీరం మొత్తం అవి కామెరలాగా అయితే అమ్మ ఆ నొప్పి భరించడానికి చల్లదనం వస్తుంది అని చెప్పేసి కూడా అమ్మ పిండుకున్నది అని చెప్పినప్పుడు ఆ విషయ వివరణ కూడా శాస్త్రజ్ఞానాల్లో రాసి ఉంది. అంటే మహంకాళి ప్రతిరూపం ఆవిడ నల్లపోచమ్మ అంటే ఆవిడ తరుణం ఒకటి. రెండవది, ఒక మానవ శరీరం వదిలిన తర్వాత ఆత్మలని సముదాయంగా చేర్చేది ఆ నిమ్మకాయ. ఆ నిమ్మకాయలో అడ్డంగా కోసి చూస్తే అమ్మ అందులో చిన్న చిన్న గదులు ఉంటాయి కదా, ఈ గదులన్నీ 1000 నుంచి 1,00,000 కూడా ఉండే నిమ్మకాయలు ఉంటాయి, పెద్ద పెద్ద సైజులు ఉంటాయి కదా. ఇవన్నీ పరమాత్ముడు దాచుకున్నాయి.
అవును.
ఈ ఆత్మలన్నీ ఎక్కడ పోతాయి అమ్మ? మరి పరమాత్ముడు తీసుకొని జోబులో పెట్టుకోడు, లేదా సంచిలో వేసుకోడు, ఆ నిమ్మకాయలలో పెడతాడు. మీరు ఏ గుడిలో చూడండి నిమ్మకాయ లేని గుడి ఉండదు. ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర మూలకు ఎక్కడో ఎండిపోయినే ఉంటుంది కదా. దాని యొక్క అత్యంత ముఖ్యమైన వివరణ శాస్త్ర గ్రంథాల్లో రాసి ఉంది, కానీ దాన్ని పెకిలించి చూసే వాళ్ళు లేరు ఇప్పుడు, వదిలేశారు. నిమ్మకాయలు కాలి నాలుక పెట్టి ఇటొకటి అటొకటి పెట్టి ఎగురుడు చూస్తున్నాం అంతే కదా.
అవును.
దాని అత్యంత విలువైన ఏంటంటే చనిపోయిన ఆత్మలని దాంట్లో సేఫ్ గా పెడతాడు భగవంతుడు. తర్వాత వాళ్ళు ఎప్పుడు పుట్టించుకోవాలి లేకపోతే ఎప్పుడు ఏదైనా పని చేయించుకోవాలనుకున్న సమయంలో పరమాత్ముడు వాటిని మళ్ళీ తీసుకోగలడు. అందుకని ఎక్కువ శాతంగా ఈ విషయాలు వస్తే అమ్మవారి గుడుల దగ్గర ఎక్కువ ఉంటాయి చూడండి. ఎందుకంటే ఇలవెల్పులు ఎక్కువ శాతంగా అమ్మవాళ్ళే ఉంటారు. ఈ ఏడుగురు అక్కచెల్లెలే ఇలవెల్పులు ఉంటారు కులానికి. కులదైవం వచ్చేసి నారసింహుడు, శివుడు, తర్వాత వెంకటేశ్వర స్వామి, వీరభద్రుడు, హనుమంతుడు, శ్రీకృష్ణుడు, రాముడు వీళ్ళు ఉంటారు. కానీ ఇంటి ఇలవెల్పు మాత్రం ఆడవాళ్లే ఉంటారు. ఇది నిజం. అందుకని నిమ్మకాయలను ఎక్కువ వాళ్ళు సేఫ్గా పెట్టుకుని ఉంటారు. దాని ఉద్దేశం వాళ్ళు మెడలో వేసుకుంటారు ఇష్టంగా. ఈ మెడలో ఎందుకు వేసుకుంటారు తెలుసా అమ్మా?
ఇప్పుడు మీరే మీ తాత ముత్తాతలు మిమ్మల్ని చాలా ప్రేమగా చూశారనుకోండి, వారిని పూడ్చడం అనేది భరించలేరు కాబట్టి మంచి జ్ఞాపకమైన సమాధి పెట్టుకుంటాం కదా.
అవును.
ఈ దేవతలు కూడా ఆ ఆత్మలని కింద పెట్టడానికి ఇష్టపడరు, నా పిల్లలు కదా అని మెడలో వేసుకుంటారు. ఆ తరుణం కూడా బ్రహ్మ కపాలాలు శివుడి మెడలో వేసుకునే కూడా చూశారు కదా. అంటే పుణ్యమైన భక్తులై పరమాత్ముడు మెడలో కూడా వేసుకుంటాడు అనమాట. కపాలమాలలు ఉంటాయి కదా తండ్రికి, దాని వివరణ కూడా దాని అర్థం అదమ్మా.
అవును. రుద్రాక్ష,
రుద్రాక్షలు ఇవి పవిత్రమైనవి, వీటి యొక్క పవిత్రత వేరు. మళ్ళీ దీని జర్నీ ఏంటంటమ్మా, దక్షయజ్ఞం చేసేటప్పుడు పరమాత్ముడు తల్లి విషయ వివరణలోకి వెళ్ళినప్పుడు, అమ్మ చనిపోయినప్పుడు, అంటే పార్వతీమాత దక్షుడు చేసిన ఆ యజ్ఞంలో దహనమైనప్పుడు కన్నీటి బొట్టు వదిలినప్పుడు పడినదే రుద్రాక్ష. తండ్రి యొక్క కన్నీరు ఇది రుద్రాక్ష అంటే శివుడి కన్నీరు ఇది. చాలా మంది అంటారు శబరి పండ్లు తింటే ఉంచేస్తే వచ్చింది అని అంటారు కదా, ఆ తరుణం కాదు ఇది.
అవును.
అదంతా ఆ తరుణానికి విలువ ఎక్కడ లేదు. రుద్రాక్షలు ఎక్కడ చూస్తే శివుడి మెడలో తప్పితే, శివభక్తుల మెడలో తప్పితే ఎక్కువ శాతంగా ఉండవు. మిగతా వాళ్ళకి రుద్రాక్ష ఆకారంలో ఉన్నాయి, కొంచెం సీసం అంటే ఈ గ్లాస్ టైప్ ఉండేటి, పింక్ స్టోన్స్ లాంటివి ఉన్నాయి వేసుకుంటారు. కానీ ఇన్ని 1100 రుద్రాక్షలు అనేవి శివభక్తుల మెడలోనే ఎక్కువ ఉంటాయి. కాబట్టి రుద్రాక్షకున్న ప్రత్యేకత శాసన గ్రంథాల్లో పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞ వేరు.